శ్రీ రాట్నాలమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై మెండుగా ఉండాలని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఆకాంక్షించారు. మంగళవారం పెదవేగి మండలం రాట్నాలకుంట గ్రామంలో గల శ్రీ రాట్నాలమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రజలందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. అలాగే దెందులూరు నియోజకవర్గ ప్రజలు ఇప్పటి వరకు తనపై చూపించిన ఆదరాభిమానాలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని, త్వరలో వారి ఆశీస్సులు మళ్లీ పొందడానికి వారి ముందుకు రావటం జరుగుతుందని, దెందులూరు నియోజకవర్గ ప్రజలు మరొక్కసారి తనను, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని ఆయన కోరారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ శర్మ నిర్వహించిన పంచాంగ శ్రవణ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Z P vice chairman Vijayababu, Janampeta Babu, Denduluru మాజీ ఏఎంసీ చైర్మన్ మేకా లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొఠారు రామచంద్రరావు, రాణి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
ఎందువల్ల అంటే నాలుగు వందల యాభై సంవత్సరాలు ఇచ్చారు. ఉత్తరాయణి ఎక్కువ అవుతుంది, దిగుబడులు తగ్గించుకుంటామంటే సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఓం మహదో దేవస్య పత్నే నమః. శ్రీ మహాదో సర్వేభ్యః సర్వ సర్వేభ్యో గౌరీ భవానీ శివ ప్రాప్తిరస్తు. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ నమస్కార సాష్టాంగ అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం షట్కా.
ముందుగా అనునిత్యం మాకు ఆశీస్సులు అందిస్తూ, అనునిత్యం మాకు ఆశీర్వాదాన్ని అందిస్తూ, ధైర్యాన్ని అందిస్తూ ఈరోజు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి దెందులూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రోధినామ ఉగాది సందర్భంగా నిజంగా ఈరోజు ఈ నూతన సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని, మీ కుటుంబం అంతా కూడా పూర్తి ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని, ఈ సంవత్సరం ఏ కార్యక్రమం మీరు మొదలుపెట్టినా కూడా దిగ్విజయంగా అది ముందుకు సాగాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఈ నూతన సంవత్సరంలో మరొకసారి మీ అందరి ఆశీర్వాదం కొరకు మీ ముందుకు రాబోతూ ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు మా పైన, గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి పైన మీ అందరి ఆశీస్సులు అందించాలని, తప్పకుండా ఆ స్వామి యొక్క ఆశీస్సులు, ఆ దేవుని యొక్క ఆశీస్సులతో ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు వెళ్తామని, ఆ రాట్నాలమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మమ్మల్ని మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ మీ ఆశీస్సులతో మీ సేవకుడిగా మరింతగా ముందుకు వెళ్తానని తెలియజేస్తూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ.